కూడా దయచేసి ఎవరు కూడా ఫ్లెక్సీలు వేయకూడదు జేసీ ఫ్యామిలీ కానీ ఎవరైనా కానీ ఫ్లెక్సీలు వేయద్దండి ఆ ఫ్లెక్సీలు ఖర్చు అయ్యేది మీరు ఇక్కడ ఒక బాక్స్ పెడతా ఈసారికి ఏమన్నా రాని ఆ పార్కును కమిటీ పెట్టి దాంట్లో ఎంత వస్తే అంత ప్లస్ మేము కొంత ఎమ్మెల్యే గారు చెప్పారు కొంత వేసి ఆ పార్కును కొన్ని ఇంకా ఆట వస్తువులు ఎక్కువ పెట్టాలని ఆలోచిస్తాడు ఎమ్మెల్యే మీరు ఇస్తారో పోతారో అది వేరే కథ కానీ ఊర్లో ఫ్లెక్సీ కనపడకూడదు మా గురించి మీరు ఫ్లెక్సీలు వేయద్దండి డబ్బులు వేస్ట్ చేయొద్దండి ఎవరన్నా ఏదో వేసుకుంటారంటే అది వాళ్ళ ఇష్టము నేనైతే వందన్నా కానీ జనవరి తర్వాత ఒకటో తేదీ తర్వాత ఫ్లెక్సీలు ఎక్కడంటే అక్కడ అరే ఏంటి పెట్టేది దాళ్లకు నేను ఒక స్థలం చూపిస్తాను పెట్టుకోండి దయచేసి మా మాకైతే వద్దు మా ఫ్యామిలీకి వద్దు వేర్ ఆల్ హ్యాపీ మేమంతా ప్రజలు హ్యాపీగా ఉండాలనే కోరిక మాకుంది కాబట్టి ఇవన్నీ పనికిరావు దానికి ఒక ఫ్రేము దానికి మళ్ళీ పెద్దది టెన్ బై టెన్ ఫ్లెక్స్ చేస్తే కనీసం నాలుగు వేలు ఐదు వేలు అవుతుంది పేస్ట్ చేద్దండి ఎవరికైనా మోసుండి వేసుకోండి నేనేం వద్దన్నా తర్వాత ఫ్లెక్సీలు కూడా ఈ మీ ఉన్నాయి కదా స్టాచ్యూస్ అన్ని పెట్టారు పెద్ద పెద్ద వాళ్ళవి దానిగా పెట్టకూడదు మేము కొన్ని ప్లేసులు సెలెక్ట్ చేసి పెడతాం పెట్టుకోండి హాయిగా మేము వద్దన్నాం ఏమే ఈ కాలంలో ఫ్లెక్సీలకు ఏందింది ఉంది ఎట్లాంటి వాడు ఫ్లెక్సీ పెట్టుకుంటాడు ఏమే ప్రజల ప్రజలకు అంతా తెలుసు ఎవరు ఏమని ఫ్లెక్సీ మాకైతే దయచేసి గవర్నమెంట్ ఫ్లెక్సీలు కూడా చూపిస్తాము వేసుకోండి ఏమే ఏదన్నా అకో అకేషన్ ఉంటే దాన్ని కూడా సపరేట్గా ఇస్తాము అంతేగాని ఎక్కడెక్కడ విగ్రహాలు ఉన్నాయో అక్కడ మటుకు పెట్టేదానికి లేదో మీరు పెట్టిన పొద్దున్నే మున్సిపాలిటీ వాళ్ళు తీసేస్తారు మీకు మోజు ఉంటే పెట్టుకోండి మేమే వద్దన్నాం మా గురించి అయితే వద్దు ఏమే మేము డబ్బులు వృధాగా వేస్ట్ చేయద్దండి దయచేసి రేపు బాక్స్ పెడతా పోయినసారి మీరు ఇస్తరే దానికి లైట్లు నాలుగు వందల యాభై లైట్లు తెప్పించినాం అవే ఇప్పుడు మున్సిపాలిటీ అంతా వాడుతుంది ఏమే పండ్లు పూలు కూడా వద్దు ఏమి రూప మీరు ఒకవేళ దాని మీద ఖర్చు పెట్టేది దీంట్లోకి వెళ్ళింది అంతే ఇది కంపల్సరీ కాదు దాంట్లోకి వేయాలనేది అయితే కంపల్సరీ కాదు నో ఫ్లెక్సీ వెలౌండ్ ఒకటో తేదీ తర్వాత జనవరి తర్వాత కూడా మేము స్థలాలు చూపిస్తాం మున్సిపాలిటీ స్థలాలు దాంట్లోనే వేసుకోండి ఫ్లెక్సీ వేస్తే ఒప్పుకోరు జనవరి తర్వాత మళ్ళీ చెప్తాను అలానే ముప్పై ఒకటో తేదీ ఏడు గంటల నుంచి పన్నెండు వరకు చాలా చాలా ప్రోగ్రామ్ ప్రోగ్రాంలు పెట్టినాం ఓన్లీ ఫర్ లేడీస్ ఓన్లీ ఫర్ లేడీస్ న్యూ ఇయర్స్ చదువుకోండి హ్యాపీగా ఉండండి అనే ఉద్దేశంతో వినూత్నంగా ఎక్కడ లేని విధంగా మీ ఎమ్మెల్యే గారు అరేంజ్ చేసినారు మీకోసము ఒక సైడ్ పాటలు పాడుకోవచ్చు ఇంకో పెద్ద డిస్కో తెక్ పెట్టిన సిక్స్ ఫీట్ అంటే ఎవరైనా డిస్కో అవన్నీ ఉంటాయి బ్రహ్మాండంగా ఎగరచ్చు కొద్దిసేపు ఎంజాయ్ చేయండి అనే ఉద్దేశంతో అట్లనే ఈ హోటల్లో కూడా మేము చిన్న చిన్న పానీపూరోళ్ళు వాళ్ళు వీళ్ళందరినీ అడిగినాము అయ్యా స్టాల్స్ పెట్టండి లోపల వచ్చిన వాళ్ళు ఏమైనా తినాలనుకుంటే ఏమే మీరు ఈ రోడ్లో పెట్టే బదులు ఆ రోజు అక్కడ పెట్టండి అన్నాం అందరూ ఒప్పుకున్నారు బ్రహ్మాండంగా ఉంటుంది బ్రహ్మాండంగా ఉంటుంది దయచేసి ప్రతి ఎం ఎనర్జెటిక్ అండ్ ము ముస్లో కూడా రాణిని వచ్చే వాళ్ళు హ్యాపీగా అవన్నీ చూసి హ్యాపీగా చూస్తారు ఒక్క మగవాడు కూడా లోపలికి రాడు జెంట్స్ ఆర్ నాట్ అలౌడ్ మెన్ ఆర్ నాట్ అలౌడ్ బాయ్స్ ఆర్ నాట్ అలౌడ్ సో అది మీకోసం ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు పెట్టినారు కాబట్టి మీరందరూ దీన్ని సక్సెస్ఫుల్ చేయాలని కోరుకుంటూ నమస్కారాలు